Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఇంట్లోనే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి రీజనబుల్ ప్రైస్కి చాలా టేస్టీగా అండ్ ఆర్గానిక్ మంచి నెయ్యి అయితే మనకి దొరుకుతుంది అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి నేనైతే కంట్రీ డిలైట్ నుంచి 8 litres, sorry, 6 litres of మిల్క్తో వచ్చిన నెయ్యి అనమాట ఇదంతా. నాకు 6 లీటర్స్ మిల్క్తో అయితే ఒక 300 నుంచి 200 నుంచి 300 ml మాత్రమే ఉంటుంది. కాకపోతే నాకు అది సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు కంట్రీ డిలైట్లో అయితే ఒక ఆఫర్ అయితే నడుస్తుంది కదా, 4 pay and get 4 free అని చెప్పేసి నేనైతే ఆ ఆఫర్ని సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నాను. అంటే మనకి 8 లీటర్స్ ఆఫ్ మిల్క్ వస్తాయి, 8, కానీ మనం అయితే అందులో పే చేసేది మాత్రము 4 లీటర్స్ ఆఫ్ మిల్క్కే మాత్రము మనం పే చేస్తాము. ఇక్కడ వచ్చేసి నేనైతే అది ఎలా చేసుకోవాలనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. మనం ఫస్ట్ కంట్రీ డిలైట్ యాప్ అనేది అయితే ఓపెన్ చేసిన తర్వాత మనకి ఫస్ట్లోనే బ్యానర్లు అయితే కనిపిస్తుంది, order 4 days and get 4 days free అని చెప్పేసి. నేనైతే ఇదే ఆఫర్ని అయితే సబ్స్క్రిప్షన్లో అయితే తీసుకున్నాను. సో ఇది ఏంటంటే మనకి ఈ ఆప్షన్ని క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా మిల్క్ సెక్షన్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడైతే నా మొబైల్లో అయితే బఫెల్లో మిల్క్లో అయితే చూపించట్లేదు, వేరే మొబైల్స్లో అయితే చూపిస్తుంది. సో దాన్ని బట్టి మనకి ఏ మిల్క్ కావాలి అనేది అయితే మనం సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మనం ఎంత మనకైతే మినిమంగా ఆర్డర్, మ్యాక్సిమం ఆర్డర్ వచ్చేసి 1 లీటరు, మనం మినిమంగా వచ్చేసి కూడా తక్కువ కూడా చేసుకోవచ్చు. మనం ఆ 4 లీటర్స్కి ఎంత డబ్బులు అయితే అవుతాయో అది మనం క్యాలిక్యులేట్ చేసేసుకొని అంత అమౌంట్ని అయితే మనం కంట్రీ డిలైట్లో అయితే యాడ్ చేసుకో. మనం అమౌంట్ అనేది యాడ్ చేసిన తర్వాత మనకి మన వాలెట్ బ్యాలెన్స్లో నుంచి మనకి 4 లీటర్స్ ఆఫ్ మిల్క్కి మాత్రమే డబ్బులు అయితే కట్ అవుతాయి. కానీ మనకి 8 డేస్ అయితే మిల్క్ అయితే మాత్రం మనకైతే ఫ్రీగా వస్తాయి. అంటే లైక్ 4 డేస్ మనం మిల్క్ కొన్నామంటే 4 డేస్ మనకైతే ఫ్రీగా వస్తుంది. ఇదైతే నేను 1 లీటర్ పాలు తీసుకొని వాటిని అయితే కాచి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నార్మల్గానే మనం పాలు ఎలా కాచుకుంటామో అలానే కాచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకైతే పైన మేగడైతే అలా అయితే వస్తుంది. నేనైతే ఇక్కడ 2 డేస్కి ఒకసారి నేనైతే వెన్నపూస అయితే తీస్తాను. ఎందుకంటే మరీ ఎక్కువ రోజులు ఉన్నా కూడా స్మెల్ వచ్చి బాగోదు, నాకైతే నచ్చదు. అందుకోసం అనేసి అయితే నేను 2 డేస్ మేగడని కలెక్ట్ చేసేసి ఇంకా అందులోనే కొంచెం పాలు అయితే కాచి అందులో అయితే తోడు పెట్టేసుకుంటాను. అందులో తోడు పెట్టేసుకోవడం వల్ల దాన్ని మనం చిలికిన తర్వాత ఆ మజ్జిగ అనేది కూడా మనం వేస్ట్గా పడేయకుండా మనం అయితే తాగేయచ్చు. అలా తాగాలి అనుకుంటే మనం ఎక్కువ రోజులు ఉంటే మాత్రం అదైతే బాగోదు, స్మెల్ అయితే వస్తుంది. అందుకోసమని అలా చేయకుండా ఇలా మేమైతే డైలీ మజ్జిగ చేసుకుంటాం కాబట్టి నేనైతే ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నాను. ఇక్కడ మనకి ఇంకా పెరుగు అయితే బాగా పేరుకున్న తర్వాత ఇంకా దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా మజ్జిగ కూడా కావాలి, అందుకోసమని అయితే ఇంకొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను. ఇక్కడ ఇంకా దీన్ని మొత్తాన్ని బాగా మనం చిలుక్కోవడం కానీ లేదా మిక్సీ కూడా పట్టుకుంటే మనకి వెన్నపూస అనేది అయితే చాలా ఈజీగా అయితే వస్తుంది. ఇంక ఇలా మజ్జిగలో నుంచి అయితే నాకు వెన్న వచ్చిన తర్వాత ఇంకా దాన్ని మనకి వాటర్ అనేది ఫస్ట్లో చూసినప్పుడు వైట్గా అయితే వచ్చాయి కదా, అలా కాకుండా ఇలా కంప్లీట్గా వైట్గా వచ్చేటట్టుగా మనం వెన్నపూసను అయితే బాగా కడుక్కోవాలి. అప్పుడు మనకైతే నెయ్యి అనేది అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. నాకైతే ఇది 6 లీటర్స్ ఆఫ్ పాలల్లో నుంచి వచ్చిన వెన్నపూస అనమాట. నేను 2 డేస్కి 2 డేస్కి అలా తీసాను. 3 డేస్ది ఇంక ఇలా అయిన తర్వాత నేనైతే కాచేసాను. ఇంక ఇది కాచుకునేటప్పుడు అయితే మాత్రం సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ కాచుకున్నామంటే మనకి ఎలాగో అడుగు పట్టకుండా చాలా నీట్గా పొంగిపోకుండా బాగా అయితే ఈజీగా మనం కాచేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం కరిగించే కొంది మనకి కలర్ అనేది అయితే చేంజ్ అవుతుంది. కానీ నాకైతే ఇక్కడ కంట్రీ డిలైట్లో నాకు ఒక్కటి తెలియదు, అది ఎందుకనో నాకు పెద్దగా అయితే ఐడియా లేదు. బయట నేనైతే నార్మల్గా మా ఇంట్లో ఎప్పుడన్నా బర్రెలు ఉంటాయి కదా, అక్కడ నేను మా ఇంట్లో నెయ్యి కాచినప్పుడు మాత్రం నాకు నెయ్యి అనేది అయితే వైట్గా బాగా నీళ్ళలాగా అయితే కనిపిస్తుంది. కానీ కంట్రీ డిలైట్లో నేను ఎప్పుడు ఇలా పాలు తీసుకొచ్చి కాచిన తర్వాత కూడా నాకు అది కొంచెం ఎల్లోయిష్గా అయితే అనిపిస్తుంది. కానీ నేను తీసుకునేది అయితే మాత్రం ప్యూర్ బఫెల్లో మిల్కే తీసుకుంటాను. ఇలా ఎందుకు జరుగుతుందో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్తారని అయితే ఆశిస్తున్నాను. చూసారు కదా, నాకైతే ఇది 6 లీటర్స్ ఆఫ్ మిల్క్ నుంచి వచ్చిన వెన్నపూసనైతే నేను ఇలా కాచేసుకొని చల్లారిన తర్వాత అయితే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయట ఉన్నా కూడా 6 మంత్స్ అయితే మాత్రం చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇది స్మెల్ కానీ టేస్ట్ కానీ అయితే మాత్రం చాలా అయితే బాగుంటుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా.